హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అక్టోబర్ నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీకి సంబంధించి తాజాగా ఒక షాకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రేపటి నుంచి అంటే ప్రతి నెల 1వ తేదీన మాత్రమే పెన్షన్ల పంపిణీ చేస్తుండగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో కొంతమందికి సంబంధించిన పెన్షన్ల పంపిణీ అనేది నిలిపేయడం జరిగింది. అంటే రేపటి రోజున వారికైతే పెన్షన్ అనేది ఎటువంటి పంపిణీ అయితే ఉండదు. ఈ యొక్క 2 నెలల పెన్షన్ అనేది ఎవరికి అందజేస్తున్నారో దానితో పాటుగా మరికొన్ని కీలక అప్డేట్ గురించి ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మనకు క్రిప్టో ఎక్స్చేంజ్ కి సంబంధించి కొత్తగా ఒక వెబ్సైట్ అయితే ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క వెబ్సైట్ లో మీకు సంబంధించిన ఫోన్ నంబర్ అలాగే మెయిల్ ఐడి కనుక ఇచ్చినట్లయితే టోటల్ గా 2094 రూపాయలు మీకు అయితే రావడం జరుగుతుంది. అది డైరెక్ట్ గా మీ యొక్క వ్యాలెట్ కి అయితే యాడ్ అయితే అవుతుంది. ఈ యొక్క యాడ్ అయిన అమౌంట్ ను మీరు వచ్చే నెల 9వ తేదీ అంటే అక్టోబర్ 9వ తేదీన మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కి మీరైతే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మీరు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కేవలం మీకు సంబంధించిన phone number, mail ID enter చేసినట్లయితే సరిపోతుంది. డిస్క్రిప్షన్ లో నేను మీకు దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ తో ఒక వీడియో లింక్ అయితే ఇచ్చాను. ఆ యొక్క లింక్ ను ఒకసారి అయితే చెక్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ట్రై చేయండి. ఇక పెన్షన్ల పంపిణీ కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో మొదటి 5 రోజులు మాత్రమే పెన్షన్ అనేది వాలంటీర్ల ద్వారా ఇంటి వద్దకు అయితే పంపిణీ చేయడం జరిగింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లను అయితే ప్రస్తుతానికైతే పక్కన పెట్టడం జరిగింది. కాబట్టి ఎవరైతే గ్రామ అలాగే వార్డు సచివాలయానికి సంబంధిత అధికారులు ఉన్నారో వారి ద్వారా మొదటి రోజునే దాదాపుగా 99% పెన్షన్ల పంపిణీ అనేది ప్రస్తుత ప్రభుత్వం అయితే పూర్తి చేస్తుంది. అయితే ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ అనేది పంపిణీ చేయాలంటే ముందుగానే ఈ యొక్క పేమెంట్ అనేది ముందు రోజు సాయంత్రానికల్లా సంబంధిత అధికారులకైతే అందజేయాల్సి ఉంది. అయితే పెన్షన్ల పంపిణీ అనేది 1వ తేదీన చేస్తారు కాబట్టి 1వ తేదీన సెలవు కనుక అయినట్లయితే ముందు రోజునే పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు పెన్షన్ల పంపిణీ చేయాలని, 1వ తేదీ తర్వాత హాలిడే అనేది పూర్తయిన తర్వాత 2వ తేదీన మిగిలిన వారికి పెన్షన్ల పంపిణీ చేయాలని ఇప్పటికే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. అయితే అక్టోబర్ నెలకు సంబంధించిన పెన్షన్లను రేపు ఉదయం 6 గంటల నుంచి అయితే ప్రారంభించనున్నారు. 5:30 ఈ యొక్క మొబైల్ యాప్ లో అన్ని రకాల ఆప్షన్ అనేది ఎనేబుల్ కాబోతున్నట్లు, 5:30 నుంచి 6 గంటల లోపల సంబంధిత అధికారులకు సంబంధించిన పేమెంట్ లో వారికి సంబంధించిన అన్ని రకాల ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 7 గంటల లోపల తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్ల మొత్తాన్ని రేపటి లోపల పూర్తి చేయాలని అయితే తెలియజేయడం జరిగింది. ఎందుకంటే మనకు అక్టోబర్ 2వ తేదీన గాంధీ జయంతి సందర్భంగా హాలిడే అనేది ఉంటుంది కాబట్టి ముందు రోజునే పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు పెన్షన్ అనేది పంపిణీ చేసే విధంగా చర్యలు చేపట్టాలని ఇప్పటికే ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఒకవేళ రేపటి రోజున కనుక పూర్తి స్థాయిలో పెన్షన్ కనుక పంపిణీ చేయలేకపోయినట్లయితే 2వ తేదీన గాంధీ జయంతి సెలవు కాబట్టి ఆ తర్వాత రోజున మిగిలిన వారికి యొక్క పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారు. అలాగే రేపటి రోజున ఎవరికి పెన్షన్ల పంపిణీ అనేది చేయరంటే మనకు ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి ముందు నెలలో తప్పనిసరిగా లబ్ధిదారులందరికీ సంబంధించి ఏ నెలలో పెన్షన్ అనేది ఆ నెలలోనే వెరిఫై అనేది అయితే చేస్తున్నారు. ఎవరికైనా సరే ఇనెలిజిబిలిటీగా గుర్తించినట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పెన్షన్ అనేది ప్రస్తుతం అయితే నిలిపేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్లు కావచ్చు, అలాగే ఏదైతే హెల్త్ కి సంబంధించిన పెన్షన్లు ఉన్నాయో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి తప్పనిసరిగా వారికి సంబంధించి ప్రస్తుతం అయితే వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఈ యొక్క వెరిఫికేషన్ లో ఎవరైనా సరే తప్పుడు డాక్యుమెంట్లతో కావచ్చు, అర్హత అనేది లేకుండా ఉండే పెన్షన్ కనుక పొందినట్లయితే వారందరికీ సంబంధించి ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్ అనేది ఈ నెలలో అయితే నిలిపేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే తాజాగా ఉన్న అప్డేట్ ప్రకారం కొంతమందికి సంబంధించిన పెన్షన్ల పేర్లు అనేది ఈ నెలలో మిస్ అనేది కావచ్చినట్లు సమాచారం రావడం జరిగింది.
అందుకంటే వారికి సంబంధించిన వయసులో తప్పులు అనేది ఉన్నా లేదా వారికి సంబంధించి ఏదైనా సరే ఇన్ఎలిజిబిలిటీ అనేది ఉన్నా కూడా గతంలో పెన్షన్ అనేది మంజూరు చేసి ఉండే పెన్షన్ కనుక అందజేస్తున్నట్లయితే అటువంటి వారందరికీ రేపు ఉదయం తప్పనిసరిగా పెన్షన్ అయితే ఆగిపోవడం జరుగుతుంది. అలాగే పెన్షన్లకు సంబంధించి ఎవరైతే దివ్యాంగ విద్యార్థులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు అక్టోబర్ నెలకు సంబంధించిన పెన్షన్లు మాత్రం ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అటువంటి వారందరికీ పెన్షన్ అనేది అయితే ఇంటి వద్దకే ఇచ్చి పంపిణీ చేస్తారు. మనకు నవంబర్ నెల నుంచి తప్పనిసరిగా ఈ యొక్క దివ్యాంగులైన విద్యార్థులు కావచ్చు, ఇతరత్ర ఎవరైనా సరే వేరొక ప్రాంతాల్లో కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి నివాస ప్రాంతాలకు దూరంగా ఉన్న అంటే వసతి గృహాల్లో చదువుకుంటున్న విద్యార్థులు కావచ్చు, గురుకులాల్లో చదువుకుంటున్న విద్యార్థులు కావచ్చు, కాలేజీలో ఇతర ప్రాంతాలకు కనుక వెళ్ళి ఉన్నట్లయితే వారు పెన్షన్ తీసుకోవడానికి ప్రతి నెల వారు ఇంటికి రావాల్సిన అవసరం కానీ లేదా వారికి దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్లాల్సిన అవసరం అనేది లేకుండా వారికి సంబంధించిన సచివాలయంలో రిక్వెస్ట్ అనేది పెట్టుకున్నట్లయితే ఆ యొక్క దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకే ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది జమ చేయబోతున్నట్లు కొత్త రూల్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ప్రాసెస్ ను నవంబర్ నెల నుంచి అమల్లోకి తీసుకురాబోతున్నట్లు ప్రస్తుత ప్రభుత్వం ఇప్పటికే ఒక తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇకపోతే పెన్షన్ కి సంబంధించి రిజిస్ట్రేషన్ కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్ 2వ తేదీ తర్వాత నుంచి అంటే గాంధీ జయంతి తర్వాత నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త పెన్షన్దారులందరికీ సంబంధించిన రిజిస్ట్రేషన్ మరొకసారి ప్రారంభించబోతున్నట్లు, గత ప్రభుత్వ హయాంలో తొలగించిన పెన్షన్ల మొత్తానికి సంబంధించిన లిస్ట్ అనేది త్వరగా రెడీ చేయాలని, అలాగే ఈ మధ్య కాలంలో ఎవరికైనా సరే ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే ఆ యొక్క పెన్షన్ల మొత్తానికి సంబంధించిన వెరిఫికేషన్ చేసి ప్రస్తుతం పెన్షన్ అందిస్తున్న వారికి సంబంధించి కూడా వెరిఫికేషన్ అనేది చేసి మనకు వచ్చే నెలలో అంటే నవంబర్ తర్వాత నుంచి లబ్ధిదారులు అందరికీ సంబంధించి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో కొత్త పెన్షన్ కార్డులు అయితే అందజేయబోతున్నారు. ఈ యొక్క పెన్షన్ కార్డులో పూర్తిగా లబ్ధిదారులకు సంబంధించిన పేరు, వారికి సంబంధించిన QR code తో కొంత డీటెయిల్స్ అయితే రాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే ప్రస్తుతం పెద్ద సైజు కార్డులు ఉంది కాబట్టి ఈ యొక్క పెద్ద సైజు కార్డులో కాకుండా కేవలం మనకు స్వైపింగ్ చేసే తరహాలో ఒక కార్డు అనేది విడుదల చేయబోతున్నట్టు కూడా సమాచారం రావడం జరిగింది. కొత్త పెన్షన్దారులకు సంబంధించి అన్ని రకాలుగా వారికి సంబంధించిన డేటా అనేది పరిశీలించిన తర్వాత అక్టోబర్ లో తప్పనిసరిగా గ్రామ సభలు అనేది నిర్వహించబోతున్నట్లు, ఈ యొక్క గ్రామ సభల్లో ఎవరికైతే ఆ యొక్క గ్రామంలో పెన్షన్ అనేది లేదో వారికి సంబంధించిన వివరాలు అప్పటికప్పటికే సేకరించి వీరికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. అంటే గ్రామ సభల్లో ఎవరికి ఆ యొక్క గ్రామంలో పెన్షన్ అనేది లేదు అనే దానికి సంబంధించి సంబంధిత గ్రామాల్లో ఎవరైనా కనుక తెలియజేసినట్లయితే వెంటనే ఎవరికైతే పెన్షన్ అనేది లేదో వారికి సంబంధించి అక్కడికక్కడికే పెన్షన్ కి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేసి వారికి వెరిఫికేషన్ లోకి లిస్ట్ అనేది వచ్చేదానికి చర్యలు చేపట్టబోతున్నట్లు మనకు నవంబర్ నెలలో పెన్షన్ కార్డులతో పాటు పెన్షన్ డబ్బులు కూడా అందజేసే విధంగా కొత్త మార్గదర్శకాలు అయితే జారీ చేయబోతున్నారు. మనకు అక్టోబర్ నెలలో కొత్త పెన్షన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీరు వెంటనే మీరు గ్రామాలకి వార్డు సచివాలయాల ద్వారా కానీ లేకపోతే అక్టోబర్ లో గ్రామ సభలు అనేది నిర్వహిస్తారు కాబట్టి ఈ యొక్క గ్రామ సభల్లో మీరు రిజిస్ట్రేషన్ కనుక చేసుకున్నట్లయితే తప్పనిసరిగా మీకు పెన్షన్ అయితే అందజేయడం జరుగుతుంది. అలాగే 50 సంవత్సరాలు దాటినట్లయితే పెన్షన్ అనేది అందజేస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు హామీ అనేది ఇచ్చారు కాబట్టి 50 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్నవారు దాదాపుగా 15 లక్షల మంది ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఈ 15 లక్షల మందికి సంబంధించి తప్పనిసరిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఈ యొక్క 50 సంవత్సరాలకే పెన్షన్ అందజేస్తామని ఇచ్చిన హామీలో భాగంగా త్వరలోనే ఒక నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్లు, దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా త్వరలోనే విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. 50 నుంచి 60 సంవత్సరాల మధ్య కలిగిన వారందరికీ సంబంధించి పెన్షన్ డబ్బులు అనేది అయితే అందజేస్తారు. వారికి సంబంధించి ప్రస్తుతం 15 లక్షల మంది ఉన్నట్లయితే ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం అయితే తాజాగా అంచనా అయితే వేయడం జరిగింది. త్వరలోనే దీనికి సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు.
అలాగే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో విడుదల చేయబోయే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి 2024-2025కి సంబంధించి దరఖాస్తు అనేది తీసుకోవడానికి సంబంధించి అప్లికేషన్ అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా ఆధార్ నంబరు, వారికి సంబంధించిన ఆధార్లో ఉన్న పేరు ఏదైతే ఉందో అదే పేరు, వారికి సంబంధించిన తల్లి లేదా భర్త పేరు అనేది ఆధార్లో ఏదైతే ఉందో అది ఎంటర్ చేయాలి. వారికి సంబంధించిన జెండర్ అనేది ఎంటర్ చేసి ఆధార్ కార్డు ప్రకారం కనుక చూసుకున్నట్లయితే రోజు, నెల, సంవత్సరం అంటే దీనికి సంబంధించిన డేట్ అనేది వేయాల్సి ఉంటుంది. ఈ యొక్క డేట్ అనేది మీరు చెక్ చేసే సమయంలో తప్పనిసరిగా ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది మీరైతే తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇందులో ఉన్న డేటు అలాగే మీరు ఏదైనా సరే వయసు అనేది మార్చుకున్నట్లు కనుక గుర్తించినట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పెన్షన్ అయితే రిజెక్ట్ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఇకపోతే మనకు 60 సంవత్సరాలు దాటినట్లయితే ఎవరికి మీకు సంబంధించిన ఇక్కడ క్యాస్ట్ కానీ అలాగే మీకు సంబంధించిన కమ్యూనిటీ అనేది అయితే అవసరం అనేది లేదు. ప్రస్తుతం 50 సంవత్సరాలు పూర్తయిన వారికి కూడా పెన్షన్ డబ్బులు అనేది అందజేస్తున్నారు కాబట్టి వారికి సంబంధించి ఇక్కడ క్యాష్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే వారికి సంబంధించిన బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇలా ఎవరైతే మైనారిటీ వాళ్ళు ఉన్నారో వారు కనుక అయినట్లయితే వారికి 50 సంవత్సరాలకి పెన్షన్ అనేది ఇవ్వాలి కాబట్టి ఇక్కడ తప్పనిసరిగా ఈ యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. విద్యార్హత చూసుకున్నట్లయితే ఎంతవరకు చదువుకున్నారు, వారికి సంబంధించిన వైవాహిక స్థితి అంటే మ్యారీడా, అన్మ్యారీడా, విడో లేకపోతే డైవర్స్డ్ అనేది ఇక్కడైతే ఎంటర్ చేసి మీకు సంబంధించిన పర్మనెంట్ అడ్రస్ ఏదైతే ఉందో అంటే మీరు ప్రస్తుతం అంటే పూర్తి స్థాయిలో మీరు ఎక్కడైతే ఉంటారో ఆ యొక్క అడ్రస్ అయితే ఎంటర్ చేయండి. అలాగే ప్రస్తుతం మీరు ఏదైనా సరే ఉద్యోగరీత్యా కావచ్చు లేదా ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఉండి కూలి పనులు చేసుకుంటున్నా లేదా ఇతర అవసరాల కోసం వేరొక ప్రాంతంలో కనుక స్థిరపడినట్లయితే ఆ యొక్క ప్రస్తుతం ఏదైతే అడ్రస్ ఉందో అదైతే ఎంటర్ చేయండి. లేదా మీరు పర్మనెంట్ అడ్రస్ అలాగే ప్రస్తుతం ఉన్న అడ్రస్ రెండు ఒకటే కనుక అయినట్లయితే పైన ఏదైతే అడ్రస్ ఇచ్చారో అదే అడ్రస్ అయితే ఇవ్వండి. తప్పనిసరిగా సచివాలయం అలాగే సచివాలయానికి సంబంధించిన కోడ్ మాత్రం తప్పులు లేకుండా మీరైతే ఇవ్వండి. ఒకవేళ ఏదైనా సరే మిస్టేక్ అనేది ఇచ్చినట్లయితే మీ యొక్క పెన్షన్ అనేది ఈ యొక్క సచివాలయం అంటే మీ యొక్క సచివాలయంలో రావాల్సిన పెన్షన్ అనేది వేరొక సచివాలయానికి వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంది. అలాగే పెన్షన్ రకం కనుక చూసుకున్నట్లయితే ఇందులో మీరు ఏ పెన్షన్ కోసం అప్లై అనేది చేసుకున్నారంటే వృద్ధాప్య పెన్షన్ లేకపోతే వితంతు, వికలాంగులు, అంటే ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు ఇలా ఏదైతే పెన్షన్ ఉన్నాయో ఈ యొక్క పెన్షన్దారులకు సంబంధించి ఇక్కడ మీ యొక్క ఏదైతే పెన్షన్ అవసరం అవుతుందో ఆ యొక్క పెన్షన్ అయితే ఎంటర్ చేయండి. లేదా మీకు సంబంధించి ఏదైనా సరే హెల్త్ ఇష్యూస్ కనుక ఉండి వారికి సంబంధించిన సదరం ఐడి కనుక ఉన్నట్లయితే ఆ యొక్క సదరం ఐడి అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీకు సంబంధించి ప్రస్తుతం వాలంటీర్లు అనేది లేరు కాబట్టి మనకు సచివాలయంలో సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన డీటెయిల్స్ ఎక్కడైతే రావడం జరుగుతుంది. అలాగే కుటుంబంలో ఇతర వ్యక్తులు ఎవరైనా సరే పెన్షన్ అనేది పొందుతున్నారో ఇది మెయిన్. మనకు గత ప్రభుత్వం హయాంలో ఏం చేశారంటే కొంతమంది సంబంధిత అంటే ఆ యొక్క పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి చాలా మందికి ఏం చేశారంటే ఏదైనా సరే చిన్నపాటి ఇష్యూ అనేది ఉన్నా కూడా కొంతమందికి రెండేసి పెన్షన్ అనేది ప్రతి ఇంట్లో కొంతమందికి అయితే అందజేయడం జరిగింది. ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే గత ప్రభుత్వం లాస్ట్ లో చివరిలో ఏదైతే రూల్స్ అనేది తీసుకొచ్చిందో అదే రూల్స్ ప్రస్తుత ప్రభుత్వం అయితే ఫాలో అనేది అవుతుంది. గతంలో ఏం చేశారంటే ఒక కుటుంబంలో అంటే లాస్ట్ 2 సంవత్సరాలు ఏం చేశారంటే ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే, అది కూడా ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే పెన్షన్ ఇవ్వాలని ఒక రూల్ అయితే తీసుకురావడం జరిగింది. అయితే రెండో పెన్షన్దారుడు తప్పనిసరిగా వారికి సంబంధించి ఏదైనా సరే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది ఉన్నట్లయితే వారికి రెండో పెన్షన్ కింద అయితే శాంక్షన్ అయితే చేసేవారు. ఇలా ఏదైతే అన్ని డీటెయిల్స్ అనేది ఇచ్చిన తర్వాత మీకు సంబంధించి ఇక్కడ ఆధార్ కార్డ్ జెరాక్స్, అలాగే క్యాష్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. రేషన్ కార్డ్ జెరాక్స్, పెన్షన్ రకాన్ని బట్టి మీకు సంబంధించిన పత్రం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అదే ఉదాహరణకు మీరు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే సదరం సర్టిఫికేట్, అలాగే మీకు సంబంధించి డైవర్స్ కనుక తీసుకున్నట్లయితే మీ భర్తతో డైవర్స్ అనేది తీసుకున్నట్లు దానికి సంబంధించిన లెటర్ అనేది ఉండాల్సి ఉంటుంది. అలాగే భర్తకు సంబంధించిన డెత్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇతర ఏదైనా సరే కల్లుగీత కార్మికులు కావచ్చు లేదా ఇతర చేనేత కార్మికులు కనుక అయినట్లయితే మీకు సంబంధించి సర్టిఫికేట్ అనేది ఉంటుంది కదా, అదైతే ఇవ్వాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా గడిచిన 2 నెలలకు సంబంధించి లేదా నెల రోజులకు సంబంధించిన ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇందులో మీకు సంబంధించి ఏదైనా సరే డేట్ ఆఫ్ బర్త్ అనేది మార్చుకున్నా లేదా ఇతర డీటెయిల్స్ అనేది మార్చుకున్నారా లేదని వారైతే చెక్ చేసి ఆ తర్వాత మీకు సంబంధించి ఈ యొక్క డీటెయిల్స్ అయితే వారైతే చెక్ చేయడం జరుగుతుంది. అలాగే 6 నెలలకు సంబంధించిన కరెంట్ బిల్ ఇదైతే అవసరం అయితే లేదు. ఇది టోటల్ గా ఈ యొక్క కొత్త పెన్షన్దారులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేస్తారనే దానికి సంబంధించి.